మరి మనం ఇప్పుడు వరంగల్ వెళ్దాం. వరంగల్ను వరుస నేరాలు వణికిస్తున్నాయి. వరుసగా హత్యలు, హత్యాయత్నం ఘటనలు కలకలం రేపుతున్నాయి. నిన్న ఒక్కరోజే మూడు పిఎస్సుల్లో ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. నిన్న బడిపల్లిలో పెళ్లి వేడుకల్లో గొడవ తలెత్తింది. ఘటనలో ముగ్గురికి తీవ్రంగా గాయాలయ్యాయి. మొన్న హంటర్ రోడ్లో ఆటో డ్రైవర్ ఉప్పలయ్య హత్యకు గురయ్యాడు. వాసవి కాలనీలో భార్య అత్తపై ఓ వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. ఇటు యువ వైద్యుడిపై కూడా హత్యాయత్నం జరిగింది. కారులో వెళ్తుండగా వెంబడించి మరీ దుండగులు ఈ దాడికి పాల్పడ్డారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి.
మూర్తి, వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నేరాలు పెరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకే రోజు ఒకే మూడు చోట్ల పిఎస్ల పరిధిలో కూడా హత్యాయత్నాలు జరగడంతో వరంగల్ ప్రజలంతా ఉలిక్కిపడడం చేసిన పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కావచ్చు, వరంగల్ నగరంలో అనేక హత్యలు కావచ్చు, హత్యాయత్న ఘటనలు జరిగినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కావచ్చు, వరంగల్ నగర వ్యాప్తంగా ప్రజల్లో కూడా ఎందుకు ఇంత హత్యలు జరుగుతున్నాయి, ఎందుకు ఇంత హత్యాయత్న యత్న ఘటనలు జరుగుతున్నాయంటూ కూడా చర్చ కొనసాగుతూ కొంత భయాందోళన వాతావరణ ఆ పరిస్థితులు అయితే కనబడుతుంది. ఒకసారి క్రైమ్ సంబంధించినటువంటి వివరాలు కనుక చూస్తే, మొన్న అంటర్ రోడ్ నుంచి వరంగల్ వెళ్ళేటువంటి ఆ రోడ్డు మార్గంలో ఒక ఆటోలో ఒక ఉప్పలయ్య అనేటువంటి వ్యక్తి హత్య చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉప్పలయ్య ఎందుకు హత్య కాబడ్డాడు, అసలు ఎటువంటి ఆ కారణాలు కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తూ ఉప్పలయ్య స్వగ్రామం హైదరాబాద్ బంజారాహిల్స్ సంబంధించినటువంటి ఉప్పలయ్యగా గుర్తించారు. ఆటోకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా ఏసీపీ కావచ్చు, డీసీపీ కూడా అక్కడ ఘటనా స్థలికి చేరుకొని ఎప్పుడు ఈ హత్య జరిగి ఉంటుంది, అసలు దీనికి కారణాలు ఏంటి, ఎటువంటి ఆ కారణాలతో ఉప్పలయ్య మృతి చెందిన పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మొన్న ఉప్పలయ్యకు సంబంధించినటువంటి హత్యకు దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న ఒకే రోజే మూడు ఆ పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా హత్యాయత్న ఘటనలు జరగడం అయితే ఆ పోలీస్ వర్గాల్లో కావచ్చు, వరంగల్ సంబంధించిన స్థానిక ప్రజల్లో ఒక భయాందోళన వాతావరణం కనిపిస్తున్న పరిస్థితి. హసన్పర్తి మండలం మడిపల్లె గ్రామానికి సంబంధించిన ఒక పెళ్లి భారత్లో రెండు కుటుంబాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంటూ కత్తులతో విచక్షణ రహితంగా దాడి చేసిన పరిస్థితి కనబడుతుంది. అందులో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యి ముగ్గురు రమేష్, అన్వేష్తో పాటు మరొక వ్యక్తి కూడా ఎంజీఎం ఆసుపత్రిలో ప్రజెంట్ ఇప్పుడు చికిత్స కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒక పెళ్లి భారత్లో ఎందుకు రెండు కుటుంబాల మధ్య ఘర్షణ నిలెత్తింది, ఘర్షణ తలెత్తిన తర్వాత కత్తులతో ఎందుకు దాడి చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది కూడా రెండు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వారందరినీ పోలీసులు పిలిపించి ఈరోజు హసన్పర్తి పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు తీసుకున్న తర్వాత దర్యాప్తు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఘటన కంటే ముందే సాయంత్రం వరంగల్ నగరంలోని వాసవి కాలనీలో భర్త చంద్రశేఖర్ ఒక మటన్ కొట్టేటువంటి ఆ కత్తితో భార్యపై అత్తామామతో దాడి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. భార్య అత్తామామ కూడా ఎంజీఎం ఆసుపత్రిలో ఇప్పుడు చికిత్స పొందుతున్న పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజుల నుంచి కూడా భార్యాభర్తల మధ్య గొడవల కారణంగానే వాసవి కాలనీ ఆ చంద్రశేఖరు ఆ భార్యపై అత్త మామతో కూడా దాడి చేసినట్టు తెలుస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు వారంతా కూడా కుటుంబ సభ్యులు ఎంజిఎం ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆ పోలీసులు కూడా ఎందుకు చంద్రశేఖర్ ప్రవర్తన తీరు ఏ విధంగా ఉండేది, చంద్రశేఖర్ ఎందుకు భార్యపై అత్తమామపై దాడి చేసిన అవసరం ఏర్పడింది, ఎప్పటి నుంచి ఆ చంద్రశేఖర్ కావచ్చు భార్యకు సంబంధించిన గొడవలు జరుగుతున్నాయి అన్నటువంటి పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి కూడా పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. ఈ ఘటనలకు సంబంధించి అన్ని విచారణలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే మరొక ఘటన నిన్న రాత్రి వరంగల్ నుంచి బట్టుపల్లి వెళ్ళేటువంటి రోడ్డు మార్గంలో యువ వైద్యుడు సుమంత్ రెడ్డిని గుర్తులేని దుండగులు అత్యంత కిరాతకంగా హత్యాయత్నానికి ఒడిగేటటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ తర్వాత వెను వెంటనే అక్కడి నుంచి ఎంజిఎం ఆసుపత్రికి స్థానికులు కావచ్చు పోలీసులు తరలించారు. కొంత పరిస్థితి విషయం కూడాతోనే హైదరాబాదు ఆ ప్రైవేటు ఆసుపత్రికి తరలించినట్టు తెలుస్తుంది. కాజీపేటలో ఒక ప్రైవేటు క్లినిక్ను సుమంత్ రెడ్డి నిర్వహిస్తారు. ప్రైవేటు క్లినిక్ ఆ విధులు ముగించుకొని రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల ఆ సమయంలో ఆ వెళ్తున్నటువంటి రోడ్డు మార్గంలో కూడా కొంతమంది యువకులు ఆ కారు వెళ్తున్నటువంటి ఎదురుగా వచ్చి కారు ఎదురుగా బండి అడ్డం పెట్టి అక్కడ ఆపి కారులో నుంచి బయటికి ఆ డాక్టర్ సుమంత్ రెడ్డిని బయటికి తీసుకొచ్చి ఆ బండరాలతో రోడ్డుపైనే ఆ చితికబాది వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. వెను వెంటనే అక్కడ నుండి స్థానికులు డైల్ హండ్రెడ్కు కాల్ చేయడం కావచ్చు, అక్కడ నుండి ఆ మిగతా అంబులెన్స్ సమాచారం ఇవ్వడంతోనే హాస్పిటల్ తరలించినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఒక వైద్యుడిని ఎందుకోసం హత్యాయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది? ఆ యువకులు ఎవరు, ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకు ఆ సుమంత్ రెడ్డి వ్యవహార శైలి కావచ్చు, సుమంత్ రెడ్డి ఆ ప్రవర్తన శైలి ఎలా ఉండేది, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ఏరియాలో వరంగల్ బట్టుపల్లికి సంబంధించినటువంటి ఏరియా మొత్తం కూడా సుసి సిసి ఫుటేజ్ను పోలీసులు వేగంగా పరిశీలిస్తూ మొత్తం దర్యాప్తు కొనసాగిస్తున్న పరిస్థితి కనబడితే అక్కడికి క్లూస్ టీమ్స్ కూడా వెళ్ళి ఆ హత్యాయత్నం గల కారణాలు ఏంటి, ఎప్పుడు జరిగింది, ఏ టైంలో జరిగింది, ఎవరైనా ప్రత్యక్ష సాక్షులు ఉన్నారా, ఎట్లా ఉందంటే కూడా కాజీపేట ప్రాంతం నుంచి బట్టుపల్లి ప్రాంతం వరకు కూడా ఎవరెవరైతే చూసారో కావచ్చు, ఆ క్లినిక్ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఉండేవి కావచ్చు, డాక్టర్ సంబంధించినటువంటి ఆ బ్యాచ్మెంట్స్తో మాట్లాడుతూ కూడా అక్కడ బట్టుపల్లి ప్రాంతంలో జరిగినటువంటి ఆ హత్యాయత్న ఘటనకు సంబంధించి కూడా పోలీసులు ఆ సీసీ ఫుటేజ్ను పరిశీలిస్తూ IT core విభాగం నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి సెల్ ఫోన్స్ ఎవరెవరు ఎంతమంది అక్కడ పాల్గొన్నారు, ఆ సెల్ ఫోన్స్ ఆ సిగ్నల్ ట్రాకింగ్ ఆధారంగా దగ్గర ఎంతమంది ఈ డాక్టర్ హత్యాయత్నం జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి ఏరియాలో ఎవరెవరు ఉన్నారు కూడా పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ సుమంత్ రెడ్డి ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆ వైద్యులు ఇప్పుడే ఏమీ చెప్పలేమన్నటువంటి పరిస్థితులు చెప్తున్నట్టు ఆ బాధితుడు కుటుంబ సభ్యులు చెప్పినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇలా వరంగల్ నగర వ్యాప్తంగా కూడా ఒకే రోజు హత్యాయత్న ఘటనలు జరగడంతోనే వరంగల్ నగర ప్రజలంతా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంత ఇటీవల కాలంలో వరంగల్ జిల్లాలో కావచ్చు, వరంగల్ నగరంలో కత్తుల మొత్తం కత్తులతో హల్చల్ చేసుకోవచ్చు, కత్తులతో యువత కావచ్చు, కొంతమంది అంతా కూడా కామన్గా కత్తులతో అనేక ఫంక్షన్లో కావచ్చు, భరతలలో కొంత హల్చల్ చేసినటువంటి ఆ ఘటనలు చోటు చేసుకున్నాయి. ఎందుకు ఆ పాత కక్షలు కావచ్చు, భూతగాదాలు కావచ్చు, వివాహేతర సంబంధాలు కావచ్చు, ఇంకేదైనా కుటుంబ సమస్యల వల్ల కేవలం హత్యాయత్నం కావచ్చు, హత్యలు చేసినటువంటి కారణమే ఎందుకు ఏర్పడుతుంది? పోలీసులు ఉన్నారు, ఇంకా సమస్యలు ఉంటే ఏదైనా చర్చించుకొని మాట్లాడుకొని కేసుల ద్వారా విచారణ ద్వారా న్యాయ వ్యవస్థ ద్వారా వెళ్ళాలి. కానీ కత్తులతో రాళ్లతో చంపేటువంటి పరిస్థితి ఎందుకు తలెత్తినట్టు కూడా పోలీసు వర్గాల్లో కావచ్చు, ప్రజా సంఘాలకు సంబంధించిన నేతల్లో ఒక చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటీవల కాలంలో తరచూ వరంగల్ నగరంలో కత్తులతో గొడ్డలతో ఆ రాళ్లతో కూడా దాడులు జరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే వరంగల్ ఆ పోలీసులు క్షేత్రస్థాయిలో పోలీసు వ్యవస్థను, కంట్రోలింగ్ వ్యవస్థను పెంచి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని కూడా వరంగల్ సంబంధించినటువంటి పోలీస్ కమిషనరేట్ ప్రజల అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. మరి చూడాలి, ఈ ఘటనలకు సంబంధించి పోలీసుల దర్యాప్తులో ఎటువంటి వాస్తవాలు వెలువడతాయి. ఈ డాక్టర్ సుమంత్ రెడ్డికి ఎవరు హత్యాయత్న ఘటనకు పాల్పడ్డారు, అటు భార్యపై దాడి చేసిన అవసరం ఏర్పడింది, ఎందుకు ఏర్పడింది, చంద్రశేఖర్ ఏం చెప్తారు, ఇటు మడిపల్లికి సంబంధించినటువంటి పెళ్లి భారత్లో కత్తులతో ఎందుకు దాడి చేసిన పరిస్థితి ఏర్పడింది, ఇటు అంటర్ రోడ్లో జరిగినటువంటి ఉప్పలయ్యకు సంబంధించినటువంటి హత్య కావచ్చు, ఆటో ఎప్పుడు తీసుకొచ్చారు, ఇటువంటి వరుస ఘటనల నేపథ్యంలో ఈ వరుస ఘటనలకు సంబంధించి పోలీసుల దర్యాప్తు అయితే ముమ్మరంగా కొనసాగుతుంది. మరి ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి వరుస హత్య ఘటనలు కావచ్చు, హత్యాయత్న ఘటనలు జరగకుండా పోలీసులు దృష్టి సారించాలనే అభిప్రాయం వరంగల్ జిల్లా ప్రజల్లో వ్యక్తమవుతున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Murthy.
Thank you Tirupati, thanks for exclusive field report.